లబ్ధిదారులకు కేంద్ర ప్రభుత్వ సంక్షేమ ఫలాలు అందాలన్నదే ప్రధాని మోదీ లక్ష్యమని కేంద్ర మంత్రి ఆర్కే సింగ్ తెలిపారు. హైదరాబాద్ పర్యటనలో భాగంగా జూబ్లీహిల్స్ నియోజకవర్గ పరిధిలోని యూసఫ్గూడ వెంకటగిరిలో ఏర్పాటు చేసిన వికసిత్ భారత్ సంకల్ప యాత్రలో ఆయన పాల్గొన్నారు. వివిధ శాఖల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కేంద్ర పథకాల అమలు తీరును ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ఆర్కే సింగ్ మాట్లాడుతూ వికసిత్ భారత్ సంకల్ప యాత్ర లక్ష్యం కేంద్రం అందిస్తున్న పథకాల పట్ల ప్రజలకు అవగాహన కల్పించడమే అన్నారు. ప్రతి పేద ఇంటికి సంక్షేమ ఫలాలు అందాలని అన్నారు. పేదవారికి ఇంటి నిర్మాణం కోసం కేంద్రం 1,25,000 రూపాయల రుణ సహాయం అందిస్తోందని మంత్రి వివరించారు.
हमारी सरकार, भारत सरकार का यह संकल्प है कि विकास सभी गरीब लोगों के पास हम लाएंगे। It is a determination of the central government led by Prime Minister Modi to bring development on the doorsteps of every poor family. You come to be aware of the central government schemes and you will also hear from those who have benefited from those schemes. If you have not, apply here and you will get the benefit of those schemes. Now, what are those schemes? One scheme is Pradhan Mantri Awas Yojana, a grant of 1.25 lakhs, 1,25,000 for every poor family to